తమిళనాడులో ప్రసిద్ధిగాంచినటువంటి కాంచీపురం టెంపుల్ ఏదైతే ఉందో దాంట్లో వెండి బంగారకు సంబంధించినటువంటి కొన్ని వస్తువులు అయితే మాయమైనట్టు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఉన్నటువంటి ఏవైతే బంగారపు వెండి బల్లులకు సంబంధించినటువంటి ఆలయంలో ఉన్న పనిచేసే వారే దీన్ని తీసినట్టుగా అయితే నిర్ధారించారు. కొన్ని రోజుల తర్వాత దాన్ని విచారించిన తర్వాత కూడా అవి అక్కడే ఉన్నట్టుగా, ఎలాంటి అపహరణ జరగలేదన్నట్టుగా కూడా గుడి అధికారులు అయితే తేల్చడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే ఎవరైనా బల్లి దోషం ఉన్నప్పుడు ఆ టెంపుల్కి వెళ్ళి వాటిని ముట్టుకున్నట్లయితే ఆ దోషాలన్నీ కూడా పోతాయని అయితే చాలా మంది నమ్ముతారు. ఏదైతే ఈ అపహరణ జరిగింది అన్నప్పుడు కూడా దేశం అంతటా కూడా చాలా మంది హిందూ భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా ఆ గుడి అధికారుల పైన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎవరైతే అక్కడికి వెళ్ళేటువంటి చాలా మంది కూడా దేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా హిందూ హిందువులు ఎవరైతే ఉంటారో అక్కడికి ప్రత్యేకంగా వెళ్తూ ఉంటారో. అందులోనూ తమిళనాడులో ప్రత్యేకంగా అన్ని గుడులు కూడా చారిత్రాత్మకతను కలిగి ఉంటాయి. అక్కడ ఉన్నటువంటి గుళ్ళకు కూడా అన్ని అన్ని దేశంలో అందరూ కూడా దర్శించుకోవడానికి వెళ్తూ ఉంటారు. కాంచీపురం టెంపుల్ అనేది చాలా ప్రత్యేకంగా ఉంటుంది. అక్కడ జరిగేటువంటి పూజలు కావచ్చు, ఆ గుడి శిల్పకల్పం కావచ్చు, అన్నీ కూడా చాలా ప్రత్యేకంగా ఉంటాయి. ఇక్కడ ఇలాంటి చోరీ జరగడం అనేది కూడా ఎవరైతే హిందూ భక్తులు ఉంటారో వాళ్ళందరినీ కూడా కలిసివేసింది. తర్వాత ఈ ఎక్కడ ఉన్నటువంటి ఆ ఆభరణాలు కూడా ఏవి కూడా అపహరణకు గురి కాలేదని తెలిసిన తర్వాత కూడా వాళ్ళంతా కూడా ఊపిరి పీల్చుకున్న పరిస్థితి అయితే మనం చూడొచ్చు. ప్రస్తుతానికి ఏదైతే తమిళనాడు ఉందో తమిళనాడులో కూడా అన్ని ఆలయాలు కూడా ఇలాగే ప్రత్యేకంగా ఉంటాయి. ఎక్కడో ఒక చోట కూడా చాలా ప్రత్యేకతను నిండి ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి దర్శనాలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి విగ్రహాలు కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి ఆర్కిటెక్చర్ కావచ్చు, చాలా ప్రత్యేకంగా ఉంటుంది. దేశంలోని నలుమూలల్లో ఉన్నటువంటి హిందువులు కూడా దేవుణ్ణి దర్శించుకోవడానికి తరచూ అక్కడికి వెళ్తూ ఉంటారు. కానీ ఇలాంటి సమయాల్లో ఏదైతే ఇప్పుడు అపహరణ జరిగిందో అలాంటివి జరగకుండా కూడా గుడి అధికారులు అప్రమత్తమైనట్టయితే మనం చూడొచ్చు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.